హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కొమురవెల్లికి వచ్చినాము. ఇక్కడ గుండం కాడ స్నానం చేస్తున్నాం. ఇక్కడ అందరం వచ్చి స్నానం చేస్తున్నాం. స్నానాలు చేసి దేవుని దర్శనం కోసమని మార్నింగ్ శనివారం నైట్ వచ్చినాము. ఆదివారం పొద్దున్నే దర్శనం కోసమని ఇక్కడికి వచ్చి గుండంలోకి వచ్చి స్నానం చేస్తున్నాము. ఇది గుండ ప్రవేశము. అందరు వచ్చి ఇక్కడ స్నానాలు చేస్తారు. ఇక్కడ ఎదురుగా కనిపిస్తే ఇక్కడికి వెళ్ళి మనకు దేవుడు కనబడతాడు. ఇక్కడికి వెళ్ళి కొమురవెల్లి ఇక్కడికి వెళ్ళి కనబడతాడు మనకు దేవుడు ప్రత్యక్షంగా. కొమురవెల్లిలో వెలిసిన కొమురవెల్లి మల్లన్న. అది ఇక్కడ కనిపించే గుడే మల్లన్న గుడి. ఇక్కడికి వెళ్ళి స్ట్రేట్గా నడిచిపోతే స్నానాలు చేసే గుండం గది కాంచెలు నడిచిపోగా నీకు ఇక్కడ గుడి కనబడుతుంది. ఇట్లా కనిపించే గుడే దేవుడుండే దేవస్థానము. అది అలా మీద కనిపించే గుడి, అలా మీద కనిపించే గుడి పాత గుడి. దేవుడు అక్కడ ఫస్ట్ అక్కడ ప్రత్యక్షమైంది. ఇక్కడ వచ్చి ఇక్కడ గంగరేణి చెట్టు కాడ ఇక్కడ ఉన్నాడు దేవుడు. చూడండి ఫ్రెండ్స్, అదిగో గుడి, అదే గుడి. ఇక్కడ అన్నిగా బొమ్మలు అవి తినేటి పువ్వులు అన్ని రకాల వస్తువులు ఇక్కడ ఉంటాయి. తొవ్వల గుడి ముందట అంటే చక్క ఇదే గోపురము, గుడి గోపురం ఇదే. ఇక్కడ అన్ని రకాల బెల్లము, ప్రత్యక్షాలు, కొబ్బరికాయలు, కొబ్బరికాయ టెంపుల్ అన్నీ ఉంటాయి ఇక్కడ. సరేనా? Hi friends, okay, thank you.